చాలా బాగుంది కదా. అదిగో అదిగో శ్రీనివాసుని దివ్యస్థానం అగ్గో ఆ కొండపైన చాలా.
ఈ పవిత్రమైన కొండను, ఈ కొండ చుట్టూ ఉన్న ప్రకృతిని వర్ణించాలంటే ఆ అన్నమయ్యకే సాధ్యం సుమా.
ఈ ఆలయంలో ప్రతి వారం వారం ఇక్కడ అన్నదానం ఉంటుంది అనమాట. ఈ రోజు ఈ వారం అన్నదానం వచ్చేసి ఇది ఈ అన్నదానం అనమాట. అందరికీ జై శ్రీరామ్. నా పేరు Sairam, welcome to my channel agraganyudu. ఈ రోజు మనం వ్లాగ్ వచ్చేసి barampur శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం అన్నమాట. అయితే ఈ ఆలయం వచ్చేసి barampur నుంచి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో కొండపైన ఉంటుంది అనమాట. చాలా అద్భుతంగా బ్రహ్మాండంగా ఉంటుంది ఆలయం మాత్రం. ఆ యొక్క ప్రకృతి అందాలు కావచ్చు, మన మార్గ మధ్యంలో ఆలయాలు చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, సరేనా? అందరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టేయండి. వెళ్ళాం పదండి. ఓం నమో వెంకటేశాయ.
ఈ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయము Adilabad జిల్లా తలమడుగు మండలం barampur గ్రామ శివారంలో barampur నుంచి ఒక రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది Adilabad నుండి పదిహేను కిలోమీటర్ దూరంలో ఉంటుంది. నేనైతే మీకు మనం వెళ్ళే మార్గంలో వచ్చే ప్రకృతి అందాలను చూపిస్తూ, పంట పొలాలను చూపిస్తూ ఈ యొక్క ఆలయానికి వెళ్తున్నాను. అన్ని కూడా చాలా అంటే చాలా బాగుంటాయి, మీరు చూడొచ్చు. ఇది మత్తరవాగు ప్రాజెక్టు వాటర్ అన్నమాట. చాలా బ్రహ్మాండంగా ఉంది వాటర్ కూడా. మనం వెళ్ళే మార్గంలో పేటపచ్చమ తల్లి కూడా చూపిస్తాను నేను మీకు. మనం ఇప్పుడు ఉమ్లం గ్రామం వరకు వచ్చేసాం. చూడొచ్చు మీరు, ఇదంతా కూడా ఉమ్లం గ్రామం అన్నమాట. నేను బయట నుంచి వెళ్తున్నాం. చాలా బాగుంది గ్రామం అయితే. అదేవిధంగా ఇదిగో పశువులు కూడా మేత మేయడానికి అని చెప్పేసి బర్రెలు వెళ్తున్నాయి, చూడొచ్చు మీరు. అయితే మనం ఇప్పుడు మనం వెళ్ళే మార్గంలో ముందు మనకు పేటపోచమ్మ తల్లి ఇప్పుడు గుడి వస్తుంది అనమాట. చాలా ప్రాచీనమైన గుడి అని చెప్పుకోవచ్చును. గ్రామదేవత. ఇక వచ్చేసాం మనం ఇక్కడికి, చూసుకోవచ్చు మీరందరూ కూడా. ఈ ఆలయానికి భక్తులు ఎప్పుడైనా రావచ్చు అన్నమాట. ఈ టైంలో రావాలి అన్నట్టు ఏముండదు అన్నమాట. సంవత్సరం మొత్తం కూడా మీకు ఇష్టమైనప్పుడు మీరు వచ్చేసి ఇలా బోనాలు సమర్పించవచ్చు అమ్మవారికి. చూడొచ్చు మీరు,
చూడొచ్చు మీ ఆలయం అయితే అమ్మవారిది. ఇది పేటపచ్చమ్మ గుడి అనమాట. ఇది ఉండం దగ్గర ఉంటుంది అనమాట. అయితే ఇది చాలా ప్రాచీనమైన గుడి అని చెప్పుకోవచ్చును. అంటే ఈ కొన్ని సంవత్సరాల క్రితమే ఇది ఆలయం అనేది మంచిగా నిర్మించారు అనమాట. అయితే ముందైతే చిన్న గుడి ఉండేది అనమాట. ఈ చుట్టుపక్కల పల్లె వాసులు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి మంచి అమ్మవారికి మంచి ఆ బోనాలు సమర్పించేసి ఇక్కడ కోళ్ళు మేకలు మంచిగా కోసుకొని చక్కగా చెట్ల కింద మంచిగా వండుకొని చేసి తినిపోతున్నారు అనమాట. మేము వెళ్ళే మార్గంలో చూస్తున్నాం కాబట్టి ఇప్పుడైతే ప్రస్తుతం అయితే ఈ గుడి అనేది బంద్ చేసింది ప్రస్తుతం అయితే. అంటే ఇవాళ శనివారం కాబట్టి ఎవరు రారు, అందుకని చెప్పేసి గుడి అనేది బంద్ ఉన్నది అనమాట. చూడొచ్చు మీరు లోపల అమ్మవారిని కూడా దర్శనం చేసుకోండి అమ్మవారిది. అవ మన పేటపోచమ్మ తల్లి అన్నమాట.
నేను నా చిన్న వయస్సులో గత ఇరవై ఇరవై సంవత్సరాల క్రితము మా తాతయ్య వాళ్ళు అప్పుడు ఎడ్ల బండితో ఇక్కడికి వచ్చేవాళ్ళు అన్నమాట. నాకు కొద్దిగా గుర్తుంది అప్పటిది. అప్పుడు ఎడ్ల బండి మీద కసలం మీద వచ్చేసి ఇక్కడ అమ్మవారికి మంచిగా నైవేద్యాలు సమర్పించేసి మంచిగా కోళ్ళు బీలు కోసుకొని అప్పుడు అప్పట్లో అంత తినేవాళ్ళు అన్నమాట. అప్పుడైతే ఇక్కడ కూడా ఇదైతే పేటపోచ కాడ వచ్చిన భక్తుల కోసం ఇదంతా కూడా మొత్తం వంట వార్పు కోసం ఇక్కడ సూపర్ ఉంది చెట్లు బిట్లు లొకేషన్ మొత్తం కూడా చూడొచ్చు. మంచిగా మన రైతులు అయితే మంచిగా మన Village వాళ్ళు అయితే మంచిగా చిన్న పనులు చేసుకుంటా మంచిగా ఇక్కడ కాలయాపన చేస్తారన్నమాట. మంచి చెట్ల కింద మంచిగా.
ఇదిగో ఇదన్నమాట మన పేటపోచమ్మ తల్లి యొక్క గుడి. అక్కడ భక్తులు వంటలు చేసుకునేటటువంటి స్థలం అన్నమాట అది. ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం ఎక్కడ చూసినా కూడా ఈ పచ్చదనమే కనిపిస్తుంది మాకు చేనులలో మాత్రం. మామూలుగా లేదు ఈ పచ్చదనం మాత్రం. ఎక్కడ చూసినా కూడా పంట పొలాలు అయితే మొత్తం పచ్చగా మంచి బ్రహ్మాండంగా ఉన్నాయన్నమాట. మనం ఇప్పుడిప్పుడు మనం రుజాడి గ్రామ సమీపంకి వచ్చేసామని చూడొచ్చు మీరు. అక్కడ బోరు చూడొచ్చు. మరి ఇక్కడ కూడా మంచిగా బహుశా ఇది మొక్కజొన్న అనుకుంటా. చాలా అంటే చాలా బాగుంది లొకేషన్ మాత్రం. ఇప్పుడు మనము రుజా నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఇదిగో ఈ విధంగా మనము ఫస్ట్ అయితే మనం ఇక్కడ నుంచి మనము అర్లి గ్రామానికి వెళ్ళేస్తాం. చూడొచ్చు మీరు ఇక్కడ <laughs> ఒంటెలు.
వంటలు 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 చాలా బాగుంది కదా.
ఈ ప్రాంతంలో ఇటుక బట్టున్నది కాబట్టి అక్కడ పనిచేసే వాళ్ళ కోసం అని చెప్పేసి ఇది వాళ్ళ గుడారాలు అన్నమాట. ఇక మనమైతే ఇప్పుడు అర్లి గ్రామానికి వచ్చేసాం. మనం మీరు చూడొచ్చు మీరు జయహనుమాన్ ఆంజనేయ స్వామి ఆలయం చూడొచ్చు మీరు అంతా కూడా. ఇదంతా కూడా అర్లి గ్రామం అన్నమాట.
లేదా
ఇది చాలా పురాతనమైన మర్రి చెట్టు.
అదే అదే
ఊడలు మాత్రం మామూలుగా ఉండవు, బాగా పెద్దగా ఉంటాయి అన్నమాట అవి.
మనమైతే ఇప్పుడు ఆలయం మధ్య వచ్చేసినా మీరు చూడొచ్చు మీరు అక్కడ అదిగో అదిగో శ్రీనివాసుని దివ్యస్థానం అగ్గో ఆ కొండ పైన చాలా బ్రహ్మాండంగా ఉంది లొకేషన్ మాత్రం.
మనమైతే ఇప్పుడు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కొండకైతే మనం వచ్చేసాం. మీరు చూడొచ్చు మీరు కొండ కింది భాగంలో మనం ఉన్నాం. ఇప్పుడు వెళ్తున్నాం మనం కొండపైకి. అయితే ఈ యొక్క ఆలయం యొక్క చరిత్ర కనుక చూసుకుంటే సుమారుగా నూట యాభై సంవత్సరాల క్రితము ఈ కొండపై వెళ్ళిన పశువుల కాపురులకు శంకు చక్రాలు కనబడడం జరిగిందనమాట. ఆ తర్వాత వారు ఊళ్ళోకి వెళ్ళి గ్రామస్తులకు ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. అందరు కూడా ఈ యొక్క మహాత్యం వెంకటేశ్వర స్వామిది అని అప్పట్లో చిన్నగా వారందరూ కూడా ఏకమై ఈ కొండపై ఆలయాన్ని నిర్మించడం జరిగిందనమాట. చూడొచ్చు మీరు. మనం ఇప్పుడిప్పుడే మనము ఈ యొక్క కొండపైకి వచ్చేసాం మనం. ఇంతకు ముందైతే ఈ యొక్క కొండపై వచ్చిన భక్తులకైతే ఇక్కడ పూజా సామాగ్రి ఏమి కూడా ఇక్కడ దొరకకపోతున్నాయి అన్నమాట. ఇప్పుడైతే ఈ యొక్క ఆలయము భక్తులతో విరాజిల్లుతున్నది కాబట్టి ఇక్కడ అన్ని కూడా ఈ విధంగా పెట్టడం జరిగిందనమాట. చూడొచ్చు మీరు. ఈ కొండపై ప్రతి శనివారం అన్నదానం నిర్వహిస్తారు. దానికి సంబంధించి ఇక్కడ వంట వార్పు వాళ్ళు చేస్తున్నారు, మీరు చూడొచ్చు కూడా.
మంచిగా చూపెట్టు.
హలో.
మొత్తం
సేవకుల విషయానికి వస్తే ఇక్కడ ఏమాత్రం కొరవలేదన్నమాట. ఎందరో ఇక్కడ వచ్చేసి వారి వారి సేవ వారు చేసుకుంటారు అనమాట.
ముప్పై సెకండ్లు చాలా.
అన్నదానం చేసే వాళ్ళ కోసము ఇక్కడ గంజు లాంటి మొత్తం ఇక్కడ ఉంటుంది స్టోర్ మొత్తం చూస్తారండి. ఇక్కడ ఇక్కడ గంజు లాంటి ఇక్కడ స్టోర్ రూమ్ అనమాట. ఇదంతా ఇదంతా కూడా కూడా స్టోర్ రూమ్ అనమాట. వంటకు సంబంధించి బకెట్లు, ప్లేట్లు, మరి గ్లాసులు మొత్తం కూడా ఏ టు జెడ్ మొత్తం ఇక్కడనే ఉంటాయి అన్నమాట. చూసుకోవచ్చు మీరు అందరు కూడా ఇక్కడ. ఈ ఆలయంలో ప్రతి వారం వారం ఇక్కడ అన్నదానం ఉంటుంది అనమాట. ఈ రోజు ఈ వారం అన్నదానం వచ్చేసి ఇదిగో ఈ అన్నదానం అనమాట. అన్న పేరు ఏం పేరు అన్న?
బుచ్చన్న.
కోన్ రబుచ్చన్న. అన్న అన్నది అంతా సొంతంగా ఇక్కడ అన్నదానం చేస్తున్నారు అనమాట. అన్నగారు ఏ ఊరన్న మీది? Adilabad. ఈ ఫ్లవర్ డెకరేషన్ కదా
జై మాతా ఫ్లవర్ డెకరేషన్.
మీదన్నమాట. ఓకే ఓకే. ఇక్కడ అయితే ఇక్కడ ఏమైనా పెళ్లి జరిగినప్పుడే కానీ ఏమైనా శుభకార్యాలకు కానీ ఎవరైనా కూడా ఇక్కడ జై మాతాది ఫ్లవర్ డెకరేషన్ ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట.
నేనైతే ఇప్పుడు శ్రీవారి యొక్క మెట్లు ఎక్కుతున్నాను. అయితే గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి సంకీర్తన ప్రియుడు కాబట్టి ప్రతి శనివారం ఇక్కడ భజన చేస్తారన్నమాట. అదేవిధంగా ఒక గ్రామం వారు ఒక్క వారం చొప్పున లేక ఇతర ఎవరైనా దాతలు ముందుకు వచ్చేసి ప్రతి శనివారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం అనేది నిర్వహిస్తారన్నమాట.
ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ అయితే వరాహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళాలన్నమాట.
పూర్వము చరిత్ర కనుక మనం ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే వరాహస్వామికి వెంకటేశ్వర స్వామి ఒక మాట ఇచ్చాడనమాట. అదేంటంటే ఎవరైనా కూడా తన కొండకు వచ్చినప్పుడు ముందుగా వరాహస్వామి దర్శనం చేసుకున్న తర్వాతనే తన దర్శనం చేసుకుంటారు అని చెప్పేసి మాట ఇచ్చాడు. కాబట్టి ఆ మాట ప్రకారం అయితే ముందుగా మనం ఈ కొండ పైన వరాహస్వామి యొక్క దర్శనం చేసుకున్న తర్వాత మనం స్వామివారి దర్శనం చేసుకుంటాం అన్నమాట. ఈ యొక్క కొండపైన ప్రధాన ఆలయంతో పాటు ఉపాలయాలు కూడా చాలా ఉన్నాయి. ఈ యొక్క ఉపాలయం చూసుకున్నట్లయితే ఇది వాల్మీకి మహర్షి ఆలయం అన్నమాట.
నవనాగుల మండపం కొండపైన.
ఈ యొక్క కొండపైన ఏదో ఒక చరిత్రను అనుసరించి ఇక్కడ శివాలయం కూడా నిర్మించడం జరిగిందన్నమాట. చూసుకోవచ్చు మీరు, లోపల పరమశివుడు ఉంటాడు అనమాట. దర్శనం చేసుకోండి. ఇవైతే చివరి మెట్లు అన్నమాట. మనం దాదాపుగానైతే మనము ఆలయానికి అయితే మనం చేరుకున్నాం. మనం చూసుకోవచ్చు మీరందరూ కూడా.
పెడతా పెడతా. చూడొచ్చు మీరు, ఎంతో విశిష్టమైనటువంటి రాతి ధ్వజస్తంభం అన్నమాట. చాలా అంటే చాలా పెద్దదిగా ఉంది, చూసుకోవచ్చు మీరు అందరు కూడా. నూట యాభై సంవత్సరాల క్రితము మొట్టమొదటిసారిగా ఈ కొండపై నిర్మించినటువంటి ప్రథమ ఆలయం ఇదే అన్నమాట. ఫస్ట్ ఆలయం ఇదే అన్నమాట చిన్నగా. దాని తర్వాత దీని వెనకాతల పెద్దగా నిర్మించారన్నమాట. ఇప్పుడు
ఏడికి మొత్తం మీదికి ఫోన్ మీదికి దూరంగా కవర్ చేసినా మొత్తం.
చూడొచ్చు మీరు, భక్తులైతే మామూలుగా లేరు. చాలా వరకు అయితే భక్తులు ఇక్కడికి తరలి రావడం జరిగింది. నేను అనుకున్నది ఏంటంటే ఈ శనివారమే ఇంత పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చారని అనుకున్నాను. కాకపోతే ప్రతి శనివారం కూడాను ఇదే విధంగా భక్తుల దగ్గర రావడం జరుగుతున్నదన్నమాట. ఇది కదా గోవిందుని మహాత్మ్యము అంటే.
ఈ యొక్క ఆలయం అయితే అతి సుందరాతి సుందరంగా అద్భుతంగా ఉందన్నమాట. ఇంత పెద్ద ఆలయము నిర్మించడానికి ఈ యొక్క barampur గ్రామస్తులే కాకుండా ఇతర గ్రామస్తులు కూడా, భక్తులు కూడా భక్తిపూర్వకంగా విరాళాలు ఇచ్చేసి ఇంత అద్భుతమైనటువంటి ఆలయం నిర్మించడానికి వారు కీలక పాత్ర పోషించి వారి జన్మ సార్థకం చేసుకున్నారని చెప్పవచ్చును. ఈ కొండపై నుంచి చూస్తే చుట్టుపక్కల గ్రామాలు మొత్తం మనకు కనిపిస్తాయి అన్నమాట. అదిగో మీరు చూసే గ్రామము barampur గ్రామము. చూడొచ్చు మీరు, పచ్చని పంట పొలాలు, రకరకాల చెట్లు, కొండలు, ప్రశాంతమైన వాతావరణము, ఆహ్లాదకరమైనటువంటి ఈ యొక్క అనుభూతి మీకు లక్షలు ఖర్చు పెట్టినా కూడా ఎక్కడ దొరకదు. చక్కని వాతావరణం ఉంది ఇక్కడ. భక్తులు కూడా ఎక్కడెక్కడి నుండో ప్రతి వారం వారం వీలు చేసుకొని మరి టైం కేటాయించి మరి ఈ యొక్క కార్యక్రమాలకు వారు హాజరవుతూ ఉన్నారు. చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ నుంచి కనిపించే ఈ యొక్క ప్రకృతి అందాలను మనము ఎంత చెప్పుకున్నా తక్కువే అన్నమాట. ఏమని వర్ణించాలి చెప్పు, ఏమని చెప్పాలి? ఎంతో అద్భుతమైనటువంటి వాతావరణము. అది కనిపించే గ్రామం రుజాడి గ్రామం. చిన్న చిన్న కనిపిస్తున్నాయి మనకు గ్రామాల చుట్టుపక్కల మొత్తం కూడా చూడవచ్చు మీరందరూ కూడా. ఎంతో అద్భుతం, మహాద్భుతంగా ఉంది. ఇది కదా కళ్ళకు దక్కిన అసలైన ఆనందం అంటే. ఈ కొండకున్న ప్రాశస్తాన్ని, ఈ యొక్క ప్రకృతి అందాలను అభివర్ణించాలంటే ఆ అన్నమయ్యకే సాధ్యమని చెప్పగా మానదు సుమా. ఈ యొక్క ఆలయంలో చాలా రకాల కార్యక్రమాలు జరుగుతాయి. ఫాల్గుణ మాసంలో స్వామివారికి బ్రహ్మోత్సవాలు ఉంటాయి. అదేవిధంగా మే ఇరవై ఒకటవ తారీఖున ఈ యొక్క ఆలయానికి వార్షికోత్సవం ఉంటుంది. సంక్రాంతి రోజున గోదా కళ్యాణము, అదేవిధంగా ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. స్వామివారి జాతర మరియు ఇతర కార్యక్రమాలు కూడా నిర్వహిస్త నిర్వహించబడతాయి. ఇక్కడ నిత్య ధూపదీప నైవేద్యాలతో ఈ యొక్క ఆలయం అన్నది విరాజిల్లుతుందని చెప్పుకోవచ్చును. ఇటు Adilabad జిల్లా వాసులే కాకుండా నిర్మల్ జిల్లా వాళ్ళే కావచ్చు, ఇటు పక్కన మహారాష్ట్ర నుండి కూడా భక్తులైతే ప్రత్యేకంగా వాహనాలు తీసుకొని వచ్చేసి స్వామివారి యొక్క దర్శనం వాళ్ళు చేసుకుంటున్నారు.
ఇప్పుడు
మనము స్వామివారి యొక్క సర్వమంగళ విగ్రహాన్ని మనం దర్శించుకుంటున్నాము. చూడొచ్చు మీరు. గోవిందా గోవిందా. మేము యూట్యూబ్లో వీడియోలు పెడుతున్నామని చెప్పేసరికి ఏదో ఒక రకంగా ఇట్లా ప్రచారం చేస్తే బాగుంటుంది కొండ గురించి అని చెప్పేసి చెప్పడం జరుగుతున్నది అక్కడ భక్తుడు.
భారతీయ గోత్రోద్భవస్య శ్రీమాన్ శ్రీరామదేశ్య.
జై శ్రీమన్నారాయణ. స్వామీజీ మన ఆలయ ప్రధాన అర్చకులు స్వస్తి స్వామీజీ.
మనసు గాలి లాంటిదమ్మా, పరుగులుతూ ఉంటది, గాలిని పట్టుకోలేము. అలాగే ఈ మనసులు కూడా.
ఈ యొక్క ఆలయం యొక్క ప్రధానార్చకులు శ్రీమాన్ శ్రీ తిరునగరి స్వస్తిక్ స్వామీజీ నాకు చాలా సన్నిహితులే. ఈ యొక్క ఆలయం యొక్క చరిత్ర గురించి, అదేవిధంగా ఆలయంలో నిర్వహించే వివిధ కార్యక్రమాల గురించి స్వామితో నేను చర్చించడం జరిగిందన్నమాట. వీలైతే నేను స్వామిని కూడా మాట్లాడించేవాడిని, కానీ కాకపోతే భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల ఆ యొక్క శబ్దంతో ఏం వినబడదు కాబట్టి నేను మాట్లాడించలేకపోయాను. అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నా, అర్థం చేసుకోండి. ఈ యొక్క ఆలయం వెనకాతల చిన్నగా ఒక ఉద్యానవనంలాగా ఇల్లు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందనమాట. చూసుకోవచ్చు కూడా, చాలా మంచి లొకేషన్ అని చెప్పుకోవచ్చును. ఇదే అన్నమాట. ఇక్కడికైతే ఎక్కడెక్కడి నుంచో భక్తులు ఇక్కడికి వచ్చేసి ఫోటోలు దిగడం కానీ, ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ చాలా అంటే చాలా వరకు ఇక్కడ జరుగుతాయి అన్నమాట. చూడొచ్చు అందరికి కూడా. ఈ వ్యూ మొత్తం వచ్చేసి ఈ లొకేషన్ చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ ఫోటోషూట్ కోసం మన Adilabad నుంచే కానీ చుట్టుపక్కల పల్లెల నుంచే కానీ చాలా మంది ప్రీ వెడ్డింగ్ షూట్ కోసం అని చెప్పేసి వస్తారన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది లొకేషన్ మాత్రం. ఇప్పుడు కనిపిస్తుందా?
పప్పు అన్నము. దానికైతే ఇదన్నమాట ఈరోజుటి barampur శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయము, ప్రసిద్ధమైన కొండ. చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉంది. నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుగా సూపర్ ఉందన్నమాట. మీరు కూడా తప్పకుండా ఒకసారి వచ్చి విజిట్ చేయండి, ఓకేనా? చాలా బ్రహ్మాండంగా ఉంది ఇక్కడ లొకేషన్ మాత్రము. సరేనా? మరి ఒక లైక్ అయితే కొట్టేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేంత వరకు ఉంటా మరి. బాయ్. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్.